హలో అండి. నమస్తే. నేను మీ Radha. Welcome to radhaalladavlogs. చూసారా, మార్నింగ్ మార్నింగే నేను ఫోర్ థర్టీకి లెగుస్తానమాట. ఫోర్ థర్టీ ఫైవ్ అలా లెగుస్తానమాట. హ్మ్. ఇంకా నేను వచ్చేసి బియ్యం నానబెట్టేశాను. అన్వి బేబీకి క్యారేజ్ కట్టాలి కదా, టెన్త్ క్లాస్ అండి. ఈరోజు వాయిస్ ఓవర్ ఇస్తున్నాను కదా, ఈరోజు సెవెంటీన్త్ అనమాట. ఎగ్జామ్స్ స్టార్ట్ అయిపోయినాయి. ఇది ముందు రోజు అనమాట మీకు పెట్టేది. అంటే డైలీ పెడదామని ఈసారి డిసైడ్ అయిపోయానండి. చాలాసార్లు డిసైడ్ అయ్యాను, మళ్ళీ బ్రేక్ తీసేసుకుంటున్నాను. బట్ ట్రై చేస్తున్నానండి, ఖాళీ ఉండట్లేదు, స్ట్రెస్ ఎక్కువైపోయింది. అందుట్లో అమ్మ కోసమని నేను ఒక ఫార్టీ డేస్ అమ్మ దగ్గర ఉండిపోయాను కదా, హెల్త్ బాగాలేదని. దాని గురించి కూడా మీకు నేను చెప్తాను. ఆల్రెడీ మీరు మినీ వ్లాగ్లో చూసే ఉంటారు. గుడ్లు, రసం, ఆహ్, చట్నీ ప్రిపేర్ చేస్తున్నాను ఇడ్లీలోకి. ఆహ్, రైసు పెట్టేశాను అనమాట. బంగాళదుంపలు ఉడకబెట్టాను ఆ కుక్కర్లో. ఈలోపు నేను వెయిట్ చెక్ చేసుకుందామని, ఎందుకంటే హాస్పిటల్లో ఉన్నప్పుడు ఏది దొరికితే అది తిన్నాను, ఏది వాటర్ కూడా తక్కువ తాగాను, వాష్రూమ్కి వెళ్ళాల్సి వచ్చుద్దని. ఎందుకంటే నాకు అసలు బయట వాష్రూమ్స్ పడవండి, ఊరికే అలర్జీ లాగా అలా వచ్చేస్తుంది, భయం అనమాట. అందుకని వాటర్ కూడా తీ సరిగ్గా తీసుకోలేదు నేను. సెవెంటీ ఫైవ్ పాయింట్ ఎంతో ఉన్నానండి. అలా ఇంకా అది పెరగట్లేదు, తగ్గట్లేదు అనమాట. అక్కడే స్టక్ అయిపోయి ఉండిపోయాను. ఆహ్, ఏదో నైంటీ కేజీస్ లాగా నేను ఎప్పుడు చెప్తాను మీకు, తొంభై కేజీల్లాగా అనిపిస్తాను నేను ఎప్పుడూను. ఇంకా గిన్నెలు నైట్ ఉడకబె అదే సారీ <laughs> కడిగి పెట్టేసాను అనమాట. ఇవన్నీ మార్నింగ్ చేసినాయి అనమాట ఇవన్నీ. ఇంకా ఇక్కడ ఆహ్, ఇడ్లీకి పప్పుల చట్నీ రెడీ చేసేసాను. ఆహ్, పచ్చిమిర్చి పప్పులు ఆహ్, అవన్నీ వేసేసాను. ముగ్గురికి మూడు గుడ్లు పెట్టేశాను, రసం పెట్టేశాను, అన్నం కూడా ఉడికిపోయిందని <laughs> వరుసనే పెట్టేశాను అనమాట. అంతే కదండి, లేడీస్ ఎవరైనా సరే మార్నింగ్ సి ఎందుకంటే సిక్స్ థర్టీకి వెళ్ళిపోవాలి అన్వి బేబీ, అందుకని సిక్స్ కల్లా అన్నీ రెడీ చేసేస్తానమాట. ఈ ఇడ్లీ కూడా బాగుంది, అమెజాన్లో బుక్ చేశారనమాట. ఆ సెటప్ అంతా, గిన్నెలు, ఇడ్లీ గిన్నె, ఇడ్లీ ఏమంటారు, ఇడ్లీ పాత్ర, ఓకేనా. ఇది ఇందాడ మీకు కుక్కర్లో ఉడకపెట్టాను కదా, బంగాళదుంపలు ఫ్రై చేశాను అనమాట. కొంచెం ఉడకపెట్టి కొంచెం ముద్దకూరలా చేస్తేనే అన్వి బేబీ కొంచెం కలుపుకొని కొంచెం రసం పోసుకుని తింటుంది, తనకు అలా ఇష్టం అనమాట. కొన్ని సెలెక్టెడ్ కర్రీసే తింటుంది అనమాట అన్వి బేబీ అనేది. అన్నీ తింటే అన్వి బేబీ ఎందుకు అవుతుంది, ఏ పిల్లలైనా అంతే కదండి.
హలో అండి, నమస్తే.
కొంతమంది పిల్లలు ఉంటారండి చక్కగా అన్నీ తింటారు.
నేను మీ Radha. Welcome to radhaalladavlogs. ఏంటి ఇవన్నీ పెట్టుకున్నా అనుకున్నారా? మనకు తెలిసిన ఒక ఆవిడ ఫ్రెష్గా ఈ స్నాక్స్ అనేది రెడీ చేసి పంపిస్తారనమాట. వేరే ఎక్కడైనా దూరం ఊరైతే ఒక రోజు టైం పట్టుద్ది, అదే లోకల్ వాళ్ళైతే వన్ డేలో షిఫ్ట్ అయిపోతాయి అన్నమాట. అంతేకాదండి, పచ్చళ్ళు కూడా గోంగూర వెజిటేబుల్స్లో ఉన్నాయి, నేను చూపిస్తున్నాను. ఎప్పుడో రమ్మన్నారు, బట్ నేను రావడం లేట్ అయిపోయిందనమాట. మిగిలినవి నేను చూపిస్తున్నాను. కావాలనుకుంటే నెంబర్కి మెసేజ్ చేసినా, వాట్సాప్ చేసి, లేదంటే ఫో ఫోన్ చేసినా మాట్లాడతారనమాట. ఇదేమో చికెన్ పచ్చడి, కొంచెం చూసారా ఆయిల్ ఎంత బాగుందో, ముక్కలు కూడా చాలా ఉంటాయి, గుజ్జు కూడా చాలా బాగుంటుంది. గోంగూర చికెను, ఇది మటన్ అండి, మటన్ పచ్చడి. ఇలాంటి ట్రాన్స్పరెంట్ బాటిల్స్లో మీకు వచ్చేస్తాయి అన్నమాట. మనకి ఆడవాళ్ళకి బాటిల్ వస్తే ఎంత హ్యాపీనెస్ తెలుసు కదా మీకు. ఆ బాటిల్ కూడా దేనికో దానికి యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఇట్లాంటి వాటిలో ఉంచుతారు, ఫ్రెష్గా పట్టేసి ఈ కంటైనర్లో స్టోర్ చేస్తారనమాట. జస్ట్ అంటే బయట విడిగా పడేయకోకుండా వీటిలో అయితే వెంట వెంటనే అయిపోతాయి అనమాట. ఇప్పుడు మిగిలినవి మాత్రమే మీకు నేను చూపిస్తున్నాను. ఎవరికైనా అవసరం అనుకుంటే, లేదంటే వేరే వాళ్ళకి కావాలి అనుకున్నా లైక్ చేసి ఆ నెంబర్కి మెసేజ్ చేయండి. Thank you so much.
అలా టిఫిన్ అన్వి బేబీకి ఆహ్, క్యారేజ్ కూడా కట్టేసి, మా వారికి కూడా టిఫిన్ పెట్టేసి ఇద్దరిని ఆఫీస్‌కి పంపించేస్తాను. పాప సెవెన్‌కి వెళ్ళిపోతుంది. మా హస్బెండు సెవెన్ థర్టీకి అలా వెళ్ళిపోతారు. అక్కడి నుంచి నేను నా ప్రమోషన్స్ గానీ, కొలాబరేషన్స్ గానీ, నా వీడియోస్ బ్యూటీషియన్ గానీ అన్నీ చేసుకుంటాను అనమాట. ఇంకా ఈవినింగ్ సిక్స్ వరకు వాళ్ళు ఎవరు రారు కాబట్టి, ఇంకా కొలాబరేషన్‌కి, ప్రమోషన్స్‌కి వాళ్ళు ఒక దగ్గర వాళ్ళైతే అంటే ఫ్రెండ్స్ కమ్ ఫ్రెండ్స్, కస్టమర్ ఇద్దరు ఒకటే అయితే వాళ్ళ ఇంటికి వెళ్తాననమాట. అక్కడ న్యూట్రిషన్ ఫుడ్ అవైలబుల్‌గా ఉంటుంది. ఆహ్, అక్కడి నుంచి నేను ఇంటికొచ్చేసిన తర్వాత నేనేం ప్రిపేర్ చేసుకుంటున్నాను అనేది కూడా మీకు చూపిస్తాను. ఎందుకంటే ఆహ్, అందరి ఇళ్ళకి వెళ్ళి మనం తినలేం కదా! ఫ్రెండ్స్ ఇంటికైతేనే వెళ్ళగలము. ఫ్రెండ్స్ కమ్ ఆహ్, ఏమంటారు కస్టమర్ అనమాట. కొలాబరేషన్ చేయడానికి. ఇది బయట తీసుకొచ్చానండి. అదంతా చూపిద్దాం అనుకున్నాను. బట్ ఇది టూటీ ఫ్రూటీ బ్రెడ్ అనమాట. ఈవినింగ్ ఇది తినేస్తున్నాను. ఆహ్, ఏదో వేశారండి దీనికి, అది అర్థం కాలేదు. నేను నెయ్యిలో వేయించేశాను. ఆహ్, దీంట్లో ఏదో జామ్‌లాగా ఉంటది కదా! దీని దాని పేరు కూడా మర్చిపోయాను. నాకసలు అది నచ్చదు. ఆహ్, పేరేంటబ్బా నాకు గుర్తు రావట్లేదు. అలా దాని పేరు అసలు నాకు గుర్తు రావట్లేదండి. <chuckles> క్రంచీ క్రంచీగా ఉందనమాట. న్యూట్రెల్లా టైపు. అది వేసేసి తినేస్తున్నాను. గుడ్డు కూడా తిన్నాననమాట ఈవినింగ్. ఎందుకంటే వాళ్ళ దగ్గర కొంచెం హెల్తీ ఫుడ్ తీసుకున్నాను కదా! ఆ ఫుడ్డుకి ఇది కాంబినేషన్ అనమాట ఈవినింగ్. ఇంకా అంతకు మించి ఏం తినలేదు. ఇంకా ఇస్త్రీ మా అమ్మ వచ్చిందనమాట. ఆ మా అమ్మ వస్తే ఇస్త్రీ బట్టలన్నీ తీసుకుని వచ్చేసింది. అవి ఆ మూట అలాగే ఉంచేసాను నేను రావడం. ఆవిడ రా ఆవిడొచ్చింది. ఇంకా సర్దడానికి టైం తీసుకుంటాం కదా! ముందు మనం తిండికి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తాం కాబట్టి <laughs> ముందు తినేసిన తర్వాత పని చేసుకుంటాం అనమాట. <chuckles> అందుకు. ఇంకా వాళ్ళొచ్చే టయాన్ని ముందే నేను తినేస్తాను. ఆల్రెడీ టైం వచ్చేసి ఫైవ్ థర్టీ అవుతుంది. నేను సిక్స్ లోపు తినేస్తానండి. ఎంత సిక్స్ లోపు తిన్నా, ఫోర్ లోపు తిన్నా బాడీ ఏం కరగట్లేదు. బట్ ట్రై చేస్తున్నాను. ఇంకా సరే టీవీ చూద్దాం అన్నట్టుగా ఏమేమి పెడదామని యూట్యూబ్ పెట్టుకుందామని చూస్తున్నాను అనమాట. ఇంకా అక్కడ అన్నీ పెట్టేసి రెడీ చేసుకున్నవన్నీ మీకు చూపిస్తున్నాను. డైలీ ఇలాగే ఉంటుందండి. మార్నింగ్ వాళ్ళని పంపించేయడం, నా వర్క్స్ నేను చేసుకోవడం, మళ్ళీ ఈవినింగ్ నేను వాళ్ళు వచ్చే ముందు తినేసిన తర్వాత వాళ్ళకి రెడీ, మళ్ళీ వేడివేడిగా ప్రిపేర్ చేస్తాను అనమాట. టీవీ తక్కువ చూస్తాను. యాక్చువల్గా ఫోనే పెట్టుకుంటాను అనమాట. జస్ట్ వీడియో కోసం నేను ఆ క్లిప్పింగ్ అనేది పెట్టాను. ఇంటికొచ్చి ఫ్రెష్ అయిపోతాను. కొంచెం వాకింగ్ అది కూడా చేసేసి ఫ్రెష్ అయిపోయి నైటీ వేసేసుకుంటాను. వాకింగ్ రెగ్యులర్గా ఏం చేయనండి. రెండు రోజులు చేస్తే నాలుగు రోజులు చేయననమాట. <laughs> కంటిన్యూ చేద్దాం అనుకుంటాను. ఏదైనా సరే కొంచెం లేజీ, ఆ లేజీని పోగొట్టుకుంటే కలర్ ఇంప్రూవ్మెంట్ ఉండేది, మంచి బాడీ అనేది తయారయ్యేదన్నమాట. ఫిగర్ కరెక్షన్ కూడా అయిపోయేది. బట్ అది నా చేతుల్లోనే ఉన్నా కూడా నేను చేసుకోలేకపోతున్నాను. ట్రై చేస్తాను. ఎందుకంటే ఒకసారి బద్ధకం అలవాటు అయిపోయిన తర్వాత మళ్ళీ గాడిలో పడాలంటే బండి చాలా పుషప్స్ ఇవ్వాలన్నమాట. దానికి ట్రై చేస్తున్నాను. మీ రొటీన్ వ్లాగ్ ఎలా ఉంటుందో నాకు ఒకసారి కమెంట్ సెక్షన్లో చెప్పండి. అందరూ ఇంతేనా వర్కింగ్ డేస్లో? కొంతమంది జాబ్స్కి వెళ్తారు కదా. నా వీడియో చూసిన thank you.